Hello అండి, అందరికీ నమస్తే. రేపే మనకి ఆగస్టు 23 అమావాస్య, శ్రావణ అమావాస్య. సో ఈ శ్రావణ మాసంలో ఎన్నో రకాల పూజలు లక్ష్మీ అనుగ్రహం కోసం చేసుకో ఉంటాం కదా, వరలక్ష్మి వ్రతంతో సహా. సో అలాంటి లక్ష్మీ అనుగ్రహం సంవత్సరమంతా మన ఇంట్లో స్థిరంగా ఉండాలంటే ఏం చెయ్యాలి అనేది ఈరోజు పరిహారం. సో ఇదైతే మనకి బియ్యం. సో గడప దగ్గర మనము గడపకి కుడివైపున ఈ బియ్యాన్ని ఉంచి కింద ఒక ప్లేట్ కానీ ఆకు కానీ ఉంచి దానిపైన ఒక దీపాన్ని కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షతలు దానిపైన వేసి దానిపైన ఒక చిన్ని దీపాన్ని, అంటే గోధుమ పిండితో కానీ బియ్యం పిండితో కానీ చేసిన దీపాన్ని వేసి నెయ్యి కానీ మంచి నువ్వుల నూనె కానీ వేసి దీపాన్ని వెలిగించి ఇక్కడ మంత్రాన్ని చెప్పి 27 సార్లు జపం చెయ్యాలి. అదేంటి అంటే ఓం హ్రీం శ్రీం లక్ష్మీభ్యో నమః అనే మంత్రాన్ని 27 సార్లు జపం చెయ్యాలి. ఎడం వైపున ఇంకోటి ఉంచాలి. అలాగే ఇంట్లో ఏం చేసుకోవాలి అనేది ఫుల్ డీటెయిల్స్ వీడియో అనేది ఈరోజే మీకు ఇప్పుడే ఇంతకు ముందే వీడియో షేర్ చేశాను, ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. మీలో ఇంకా ఎవరైనా ఫుల్ వీడియో చూడాలనుకుంటే కింద రిలేటెడ్ వీడియో ఉంది కదా, అక్కడ ప్రెస్ చేసినట్లయితే ఫ్రెష్గా వీడియో రిలీజ్ అవుతుంది, వెంటనే వీడియో చూసేయండి. సో ఇక ఇదైతే దీపారాధన చేసుకోవాలి సాయంత్రం వేళలో. తర్వాత ఈ బియ్యాన్ని కొంచెం పక్షులకు వేయండి, కొంచెం ఇంట్లో భద్రపరచుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Arunaas channel.